జిల్లా రజక సంఘం ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్ ఎలక్షన్లలో గెలుపొందిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం karimnagarలోని బృందావన్ గార్డెన్ భరత్ నగర్ యందు నిర్వహించనున్నట్లు జిల్లా రజక సంఘం తెలిపారు. ఈ కార్యక్రమానికి karimnagar జిల్లాలోని అన్ని మండలాల్లోని గెలుపొందిన రజకులు మరియు మేధావులు, ఉద్యోగస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమంలో కొత్తకొండ శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి పంతంగి రవి, చాట్ల బాలరాజు, గంగిపల్లి విష్ణు, లైన్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్, వార్డు మెంబర్ మరియు రజక ముద్దుబిడ్డలు మొన్నటి రోజున గెలిచిన సందర్భంగా వారికి జనవరి పదకొండు ఆదివారం రోజున ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాశీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో పూజా కార్యక్రమం మరియు సన్మాన వేదిక బృందావనం గార్డెన్, భగత్ నగర్. అందరూ మా కుల సంఘం అధ్యక్షులు మరియు ఉద్యోగ సంఘ మేధావులు అందరూ హాజరై ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయగలరని.